అమెరికా వీసా కోసం అష్ట కష్టాలు. మీరు విన్నది నిజమే. ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా ఉంది. అమెరికాలో ఉండేవారిని పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్లాలని ఆశించే వారికి అష్ట కష్టాలు తప్పేలా లేవు. అమెరికా పౌరుడు గ్రీన్ కార్డుదారుని పెళ్లి చేసుకున్న వారు అంత తేలిగ్గా తమ కొత్త జీవిత భాగస్వామి దగ్గరికి వెళ్లలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. అమెరికా పౌరుడి జీవిత భాగస్వామి భారతదేశంలో ఉన్నట్లయితే స్థానిక కాన్సులేట్ అధికారుల ఇంటర్వ్యూను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది కఠినంగానే ఉండనుంది. అదే ఇప్పటికే భాగస్వామి అమెరికా H-1B work వీసాపై ఉంటే గ్రీన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అప్పుడు American Citizenship and Immigration Service అధికారులు చేసే ఇంటర్వ్యూను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అమెరికా పౌరులు తమ జీవిత భాగస్వాములను వీసా పొందాలంటే ఫార్మ్ I-130 అనుమతి పొందడానికి 14 నెలల సమయం పట్టొచ్చు. ఆ తర్వాత 3 నుండి 5 నెలలకు ఇంటర్వ్యూ పూర్తి అవకాశాలు కనబడుతున్నాయి. ఈ మొత్తం ప్రక్రియ అంతా ముగియడానికి 17 నుంచి 20 నెలల సమయం తీసుకోవచ్చు. ప్రస్తుతం 2022 జనవరి 1వ తేదీన దరఖాస్తు చేసుకున్న వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే మరో 3-4 ఏళ్లు సమయం పట్టొచ్చు.